హీరోయిన్ ప్రస్తుత ఎంపీ, బీజేపీ నుండి పోటీ చేసి గెలిచిన ప్రస్తుత ఎంపీ మరియు సినీ యాక్టర్ అయిన కంగనా రౌనత్ చెంప చెల్లుమనిపించిన ఆర్మీ జవాన్ కానిస్టేబుల్. ఎందుకంటే మొహాలీ ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్న కంగనా రౌనత్ చెంప చెల్లుమనిపించిన ఈ లేడీ ఆర్మీ జవాన్ అసలు ఎందుకు కొట్టారని తర్వాత విచారిస్తే జరిగిందేమిటంటే, గతంలో రైతులు ఢిల్లీలో ఉద్యమం చేస్తున్న సమయంలో చాలామంది మహిళలు, చాలామంది మహిళా రైతులు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. అయితే ఈ జవాన్ తల్లి కూడా ఆ ఉద్యమంలో పాల్గొని వాళ్ళతో పాటు ఉండి ఉద్యమం చేస్తుంది. అలాంటి సమయంలో కంగనా రౌనత్ వ్యాఖ్యలు వాళ్ళంతా ఖలిస్తాను తీవ్రవాదులు అన్నందుకు తనకు చాలా బాధేసింది, తన తల్లి కూడా చాలా బాధపడింది అని ఈ ఆర్మీ జవాన్ వివరణ ఇచ్చుకుంది. తర్వాత ప్రస్తుతం జరిగిందా తర్వాత కంగనా రౌనత్ ఒక సెల్ఫీ వీడియోలో తన వివరణ ఇచ్చుకుంటూ తనని అప్పుడు దూషించినట్టుగా వాళ్ళని మాట్లాడినందుక నన్ను ఇలా కొట్టిందని తానే ఏమీ ఎరగనట్టుగా వివరణ ఇచ్చుకుంది. తన చెంపలు ఇంకా గట్టిగా ఉన్నాయని, స్టీల్ రాడ్ లాంటివని వివరణ ఇచ్చుకుంది.